లూథరన్ సంఘ వ్యవస్థాపకుడైన మార్టిన్ లూథర్ సేవాభారం. ఒత్తిడులు, చేయవలసిన పనులు అనేకం ఉన్నప్పుడు ఇలా అనేవాడు: ఈరోజు నాకు చాలా పనులున్నాయి కనుక నేను ఈరోజు కనీసం మూడు గంటలైనా ప్రార్థన చేయకుండా బయటకు రాను. ఆ ప్రార్థనా జీవితమే అతని విజయ రహస్యం. సాధారణంగా మనం చేసే పనేంటంటే, ఈరోజు ఎక్కువ సేవా టెన్షన్లు, చేయవలసిన పనులు బహుగా ఉన్నవి కనుక అతి తక్కువ సమయం ప్రార్థన చేస్తాము, లేదా స్తోత్రం హల్లెలూయా అని జపించి పనులు ప్రారంభించి పనులు కాక ఫలితం రాక ఉస్సూరుమంటూ ఇంటికి చేరడం. చీచీ, ఈరోజు ఏ పని జరగలేదు, పైగా బాగా అలసిపోయాననే సాకుతో ముసుగు తన్నడం నామకార్థ క్రైస్తవులు, సత్తువలేని సేవకులు చేసే పనే. స్నేహితుడా, నీ జీవితం మాదిరికరంగా, ప్రయోజనకరంగా, నీ సేవ ఫలభరితంగా ఉండాలనే ఆశతోనే ఈ విషయమును పంచుకుంటున్నాను. నా అంతట నేను ఏమీ చేయలేను. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పయో వచనం. యేసయ్య సెలవీయగా, దేవుని సహాయం లేకుండా నీవు ఏమీ సాధించలేవని గ్రహించి ప్రార్థనకు తగిన సమయాన్ని ఇవ్వు. నువ్వు చేసే ప్రార్థన నీ పనులను సులభతరంగాను దీవెనకరంగాను మారుస్తుంది. నీ శక్తియుక్తులతో రోజంతా కష్టపడి పనిచేసి సాధించే ఫలితం కన్నా ప్రార్థన ద్వారా దేవుని సహాయంతో చేసే పనులే బహుదీవెనకరంగాను, స్థిరముగాను, ఫలభరితంగాను ఉంటుంది. కనుక ప్రార్థన చేయడం నిర్లక్ష్యం చేయకు. సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియైనను మెలకువ కలిగి ఉండలే ఉండి ప్రార్థించలేవా? మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం.